హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. ఈ రోజైతే మా ఫ్లాట్స్లో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తున్నామండి. ఆల్రెడీ నేను నిన్న షార్ట్ వీడియో కూడా నేను పెట్టాను. సో మేమైతే సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని చెప్పేసి ముందుగా evening time four to six వరకు పిల్లలకి గేమ్స్, అలాగే పెద్దవాళ్ళకి కూడా lemon and spoon and musical chairs పెట్టామన్నమాట. ఇలాగ మావిరి అయితే గేటెడ్ కమ్యూనిటీ అండి, రెండు ఫ్లాట్స్ ఉంటాయి, మధ్యలో ఇలాగ గ్రౌండ్ ఉంటుంది. ఈ గ్రౌండ్లో అయితే మేము ఏ ఏ ఫెస్టివల్స్ చేసుకున్నా గేమ్స్ పెట్టుకోవాలన్నా చేయాలన్నా ఇక్కడైతే మేము పెట్టుకుంటామండి. ఈ రోజు అయితే ఫస్ట్ చిన్నపిల్లలకి రన్నింగ్ రేస్ పెట్టారు, అలాగే నెక్స్ట్ చిన్నపిల్లలకి లెమన్ అండ్ స్పూన్ పెట్టారు. మేమందరం అయితే ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. అసలు కొన్ని రోజుల క్రితం వచ్చిన వరదల తర్వాత అయితే మేమందరం గెట్ టుగెదర్లా కానీ ఫెస్టివల్స్ కానీ ఏం చేసుకోలేకపోయాము. ఇంకా వరదల తర్వాత మా అపార్ట్మెంట్లో అందరం కలిసి ఈ రోజే కలిసామండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. లేడీస్కి అయితే ఇలాగా లెమన్ అండ్ స్పూన్ పెట్టారు. ఇంకా కొంతమంది ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నారనమాట. వరదల తర్వాత మేము పండగలు చేసుకోలేకపోయామని చాలా బాధపడుతూ ఉన్నాము. ఇంకా చెప్పాలంటే అపార్ట్మెంట్ మొత్తం కూడా చాలా సైలెంట్ అయిపోయింది. కొన్ని కొన్ని కారణాల వల్ల ఎవరు కిందకి రాకపోవడము కొంచెం చాలా ఇదిగా అనిపించింది. ఇంకా మేమైతే ఈ రోజుని ఈ రోజు అందరం కలిసి కిందకి దిగి ఇలాగ పిల్లల్ని చక్కగా పార్టిసిపేట్ చేయించి, అలాగే పెద్దవాళ్ళం మేము కూడా పార్టిసిపేట్ చేసాము. ఒక పక్క వీళ్ళైతే గేమ్స్ ఆడుతూ ఉంటే మేమైతే చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మరి నెక్స్ట్ అంతా కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా మా అపార్ట్మెంట్లో అయితే కులమత భేదాలు లేవని క్రిస్మస్, రంజాను, అలాగే వినాయక చవితి, దసరా, సంక్రాంతి ఇలాగా అన్ని ఫెస్టివల్స్ చేస్తామండి. ఇంకా ఇప్పుడైతే మ్యూజికల్ చైర్స్ అండి. మ్యూజికల్ చైర్స్ అయితే చాలా ఫన్నీగా అనిపించింది మాకైతే. అందరూ కూడా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా అందరూ కూడా ఆడారండి. చూడండి మీరే, అందరూ పెద్ద వయసు వాళ్ళే, ఆంటీ గారు వాళ్ళు అందరూ ఆడారు. కానీ ఫైనల్గా ఒకళ్ళైతే విన్ అయ్యారు. ఎవరు విన్ అయ్యారు అనేది మీరే చూసేసేయండి.
ఇంకా గేమ్స్ అయితే అయిపోయినాయండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని అందరూ మళ్ళీ ప్రేయర్లోకి స్టార్ట్ అయిపోయారనమాట. ప్రేయర్ అయితే జరుగుతుంది. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇలాగా క్యాండిల్స్ వెలిగించి అందరం కూడా మా అపార్ట్మెంట్ని వెలుగుతో నింపేశామండి. చాలా రోజుల తర్వాత ఈ అట్మాస్ఫియర్ చాలా బాగా నచ్చింది, చాలా ప్లెజెంట్గా కూడా అనిపించింది మాకైతే. ఇంకా అలా క్యాండిల్స్ వెలిగించిన తర్వాత అయిపోయిన తర్వాత నెక్స్ట్ కేక్ కటింగ్ పెట్టామండి. మా ఫ్లాట్స్లో ఉన్న పెద్దవాళ్ళు ఇంకా అందరూ కలిసి ఇలాగా స్టేజ్ మీదకి వెళ్ళి పాస్టర్ గారు ప్రేయర్ చేసి ఇంకా కేక్ కటింగ్ అయితే జరిగిందండి. ఇంకా చిన్నపిల్లలు ఇలాగ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంటే మేమైతే కూర్చొని ఇలాగ అందరం కలిసి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా డిన్నర్ అనమాట. డిన్నర్ కూడా ఇంకా అందరం కలిసి తినేసేసి ఇలాగా మా అపార్ట్మెంట్లో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.